అందరికీ నమస్తే అండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక వ్యక్తి ఆస్తులన్నీ కోల్పోయి బాగా అప్పుల్లో ఉన్నాడు అనుకుందాం. సో మరో వ్యక్తి ఎవరో, ఒక బి అనే వ్యక్తి ఎవరో వచ్చి, అరే నువ్వు బాగా అప్పుల్లో ఉన్నావు, ఆస్తులన్నీ కోల్పోయావు, సో నీకు ఒక్క ఇల్లు మాత్రమే ఉంది, నువ్వు వినడానికి నీ కుటుంబం ఉండడానికి ఆ ఇల్లు మాత్రమే ఉంది, అది నాకు ఇచ్చేయి, నీ అప్పులు నేను తీరుస్తాను, నీ కష్టాలు తీరుస్తాను అన్నాడంట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి బలహీనతను, ఈ వ్యక్తి అవసరాన్ని అతను ప్రయోజనం కోసం వాడుకుంటున్నాడు. అతనుకున్న ఒకే ఒక్క ఆసరాని అతను కొల్లగొట్టాలని చూస్తున్నాడు. ఇది ఆ సమస్యను పరిష్కరించినట్ట, ఈ సమస్యను ఆధారంగా చేసుకొని వాడు లబ్ధి పొందుతున్నట్ట? సో ఖచ్చితంగా రెండోదే అవుద్ది. ఇప్పుడు ఉక్రెయిన్ అమెరికా మధ్య ఈ జెలెన్స్కీ అండ్ ట్రంప్ మధ్య జరిగిన విషయం చర్చ కూడా డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ ఇష్యూని అలాగే డీల్ చేశాడు. రష్యాతో యుద్ధం కారణంగా 3 ఏళ్ల నుంచి జరుగుతున్న యుద్ధం కారణంగా ఉక్రెయిన్ భూభాగం చాలా కోల్పోయారు, విలువైన సంపద కోల్పోయారు, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. డాన్ బాస్కో వంటి నగరాలు రష్యా వశమయ్యాయి. సో ఉక్రెయిన్ ఇంకా యుద్ధం కొనసాగితే ఉక్రెయిన్ ఇంకా నష్టపోద్ది. సో దీన్ని ఆసరాగా చేసుకొని అమెరికా వీళ్ళిద్దరి మధ్య దూరింది. నిజానికి డొనాల్డ్ ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో అనేక సార్లు చెప్పాడు, నేను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే నేను గెలిచిన తర్వాత ఒక్క రోజులో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపేస్తా అని డొనాల్డ్ ట్రంప్ గతంలో ఎన్నికలకు ముందే చెప్పాడు. దానికి తగ్గట్టే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన గెలిచిన తర్వాత యుద్ధాన్ని ఆపడానికి తన ప్రయత్నాలు తాను చేస్తూ ఉక్రెయిన్ ఉన్న బలహీనతల్ని వాడుకోవడానికి, వాళ్ళ అవసరాన్ని తనకు అనుకూలంగా వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. దీనిలో భాగంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని తన వైట్ హౌస్కి చర్చలకు పిలిపించి శాంతి ఒప్పందాలు చేసుకుందామని పిలిపించి, ఉక్రెయిన్లో విలువైన ఖనిజ సంపద ఉంది, ఆ ఖనిజ సంపద తమ అంటే దాని మీద పూర్తి హక్కులు అమెరికాకి ఇవ్వాలని కోరాడు. దానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. శాంతి చర్చలు అని వెళ్ళిన డిస్కషన్ కాస్త ఒకరినొకరు సవాలు చేసుకునే వరకు వెళ్ళింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో నిన్న ఈవెన్ ఈరోజు అర్ధరాత్రి నుంచి బాగా వైరల్ అవుతున్నాయి. ట్రంప్ అండ్ జెలెన్స్కీ మధ్య జరిగిన మాటల యుద్ధం, ఆ పక్కన ఆ ఉక్రెయిన్ రాయబారి, అమెరికా రాయబారి వాళ్ళు మధ్యలో తలలు పట్టుకున్న ఆ వీడియోలు, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడతా ఉన్నాయి. సో ఇది ఫాలో అయిన వాళ్ళకి ట్రంప్ స్వార్థం, ఇంత స్వార్థం ఏంటి, చర్చలకు అని పిలిచి అతన్ని బెదిరించడం ఏంటి అని చూస్తున్నారు. నిజానికి ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం రావడానికి కారణమే అమెరికా అంటారు కొంతమంది.
ఉక్రెయిన్ని నాటోలో సభ్యదేశంగా తీసుకొని రష్యాకు మరింత శత్రువుగా మార్చింది అమెరికానే. సో ఒక రకంగా ఉక్రెయిన్ని రష్యా మీద యుద్ధానికి ఉసుగొల్పి కాస్త సహకారం అందించింది అమెరికానే. అమెరికా అధ్యక్షుడుగా బైడెన్ ఉన్నప్పుడు వీళ్ళ యుద్ధం మొదలైందనమాట. ఇదంతా కారణం అమెరికానే అని అంటారు కొంతమంది. అయితే వీళ్ళ మధ్య యుద్ధం 1991 నుంచి ఉంది. యుద్ధం మీన్స్ విభేదాలు. 1991లో ఉక్రెయిన్ సెపరేట్ దేశంగా ఏర్పడింది, సోవియట్ యూనియన్ నుంచి విడిపోయి. అప్పుడు కొంతమంది ఉక్రెయిన్లో కొంత భాగంలో రష్యన్లు ఉండేవాళ్ళు. ఆ తర్వాత తరచూ వీళ్ళ మధ్య వివాదాలు అవి జరిగేవి, సరిహద్దు వివాదాలని రకరకాల అంశాల్లో వివాదాలు జరిగేవి. అలా జరిగినప్పుడు ఒకసారి 2015లో అనుకుంటా వీళ్ళ మధ్య 13 అంశాలతో ఒక ఒప్పందం జరిగింది, ఒక అగ్రిమెంట్స్ జరిగాయి. దీన్ని మిన్స్కీ అగ్రిమెంట్స్ అంటారనమాట. సో దాని ప్రకారం వీళ్ళ భూభాగాల్లో, వీళ్ళ సరిహద్దు ప్రాంతాల్లో వీళ్ళ భద్రతా బలగాలను వెనక్కి తీసుకోవాలి. ఒకరి మీద ఒకరు కాల్పులు జరపడం కానీ, సరిహద్దును ముందుకు రావడం కానీ అదేమీ చేయకూడదు అనేది అప్పట్లోనే ఒప్పందం చేసుకున్నప్పటికీ దాన్ని ఉల్లంఘిస్తూ 2022లో యుద్ధానికి దిగారు. అప్పటి నుంచి భీకర యుద్ధం జరుగుతూనే ఉంది. రష్యా అనేది పెద్ద దేశం కాబట్టి వాళ్ళకి అణ్వాయుధాలు అని అవి ఇవి గట్టిగా ఉన్నాయి కాబట్టి, ఉక్రెయిన్ చాలా చిన్న దేశం అయినప్పటికీ కొంచెం పోరాట పటిమ గట్టిగా ఉన్న దేశం. ప్లస్ ఉక్రెయిన్కి బ్యాక్ ఎండ్ అమెరికా నుంచి కొంత సపోర్ట్ ఉంది. ఈ బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నంతకాలం ఉక్రెయిన్కి అమెరికా సపోర్ట్ ఉండేది, కొంత ఆర్థిక సహకారం అది ఇది ఉండేది. ప్లస్ యూరోపియన్ కంట్రీస్ నుంచి కూడా ఉక్రెయిన్కి కొంత సపోర్ట్ ఉంది. కాబట్టి ఉక్రెయిన్ వాళ్ళు రష్యాతో గట్టిగా యుద్ధం చేయగలిగారు. వాళ్ళు 30% కోల్పోతే వీళ్ళు 70% కోల్పోయారు. అలా ఉక్రెయిన్ చాలా నష్టపోయింది. దాన్ని ఈ డొనాల్డ్ ట్రంప్ తనకు అవకాశంగా మార్చుకున్నారనమాట. సో ఈ మొత్తం ఓవరాల్ వ్యవహారంలో ఈ రాయబారులు కొంతమంది నిన్న ఏం జరిగిందంటే మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య చర్చ సజావుగానే మొదలైంది. కానీ చర్చ మొదలైన కాసేపటికే వాగ్వాదానికి దారితీసింది. ఉక్రెయిన్ తీరు మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చు అని ట్రంప్ వ్యాఖ్యానించడం దీనిలో కొంచెం హైలైట్గా నిలిచిందనమాట. సో అక్కడతో అతన్ని గెట్అవుట్ అని కూడా అన్నాడంట. జెలెన్స్కీని get out from my home అని కూడా ట్రంప్ అన్నట్టుగా కొన్ని విషయాలు అవి బయటకు వస్తున్నాయి. సో కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో అవన్నీ కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో దీనికి సంబంధించి ట్రంప్ ఒకటి మాట్లాడితే జెలెన్స్కీ మరొకటి మాట్లాడారు. ట్రంప్ ఏం మాట్లాడారంటే, రష్యా యుక్రెయిన్ మధ్య తక్షణమే కాల్పుల విరమణ ఒప్పందం జరగాలని తాను కోరుకుంటున్నట్టు ట్రంప్ పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. శాంతి చర్చలకు జెలెన్స్కీ తిరిగి వచ్చినప్పటికీ అందుకు తాను సిద్ధంగా లేనని తెలిపారు. ఈ భేటీలో ఘర్షణ అనంతరం విలేకరులతో ట్రంప్ మాట్లాడారు. మేము ఈరోజు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యాం. ఈ సమావేశంలో ఆయన కొంచెం అతి చేసినట్టు నాకు అనిపించింది. మేము శాంతి కోసం చూస్తున్నాం, కానీ ఆయన దాన్ని కోరుకున్నట్టుగా నాకు అనిపించడం లేదు. మరో 10 ఏళ్ళు యుద్ధానికి వెళ్ళి ఆటలాడాలని మేము అనుకోవడం లేదు. శాంతి నెలకొల్పాలని నేను చూస్తుంటే ఆయన మరొక దాన్ని ఆశిస్తున్నారు. మాకు తక్షణమే శాంతి కావాలి. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇదే కోరుకుంటున్నారు. ఈ యుద్ధాన్ని ముగించాలనుకుంటున్నారు అని ట్రంప్ అన్నారు.
కానీ జెలెన్స్కీ దానికి భిన్నంగా స్పందించారు. నేను ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన పని లేదు, నేనేమీ అతి చేయలేదు అని ఆయన చెప్పాడు అనమాట. ఆయన ఏమన్నాడంటే, వైట్ హౌస్లో జరిగిన ఘటనపై ట్రంప్ నాకు క్షమాపణ చెప్పే ఉద్దేశం ఉందా అని అడిగితే, లేదు, అదేం అవసరం లేదు, నేను అధ్యక్షుడిని, అమెరికన్ ప్రజలను గౌరవిస్తాను, నేను ఏదో తప్పు చేశానని నేనైతే అనుకోవడం లేదు, కాబట్టి నేను ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని ఆయన చెప్పాడు. ఇది చాలా కఠినమైన పరిస్థితి, ఇందులో స్నేహం ఎక్కడ ఉందంటూ అమెరికాను ఉద్దేశించి అన్నాడు. ఖనిజాల ఒప్పందం ఒక భద్రతా హామీ మాత్రమేనని స్పష్టం చేశారు. ట్రంప్ రష్యా అధ్యక్షులు పుతిన్ల మధ్య సంబంధం పైన జెలెన్స్కీ స్పందించారు. ట్రంప్ తటస్థంగా ఉండాలని, తమ వైపే ఉండాలని తాను కోరుకుంటున్నట్టు జెలెన్స్కీ చెప్పాడనమాట. ఇట్లా దీనికి సంబంధించి కీవ్లో ఉన్న అరుదైన ఖనిజాల తవ్వకం వంటి అంశాలను మాట్లాడడానికి ట్రంప్ యాక్చువల్లీ పిలిచారనమాట. దానికి జెలెన్స్కీ ఒప్పుకోలేదు. భవిష్యత్తులో తమపై రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పించాలి అని జెలెన్స్కీ ట్రంప్ని అడిగారు. సరే, మీరు అడిగిన ఖనిజాలు మీకు ఇస్తాం, ఒకవేళ భవిష్యత్తులో ఎప్పుడైనా రష్యా మా మీద యుద్ధానికి దిగితే మీరు మాకు రక్షణగా ఉంటారా, మీ భద్రతా బలగాలను మాకు సపోర్ట్గా ఉంచుతారా అని జెలెన్స్కీ అడిగితే దానికి ట్రంప్ ఒప్పుకోలేదు. దాంతో ఈయన ఖనిజాలు ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదన్నమాట. సో ఇన్నాళ్ళుగా సాయపడుతూ వస్తున్న దేశంతో మాట్లాడే పద్ధతి ఇది కాదని, ఇది అవమానకరంగా ఉందని ట్రంప్ ఖండించారు. ఇలాగైతే లాభం లేదని తేల్చి చెప్పేశారు. డిమాండ్ చేసే పరిస్థితుల్లో ఉక్రెయిన్ లేదంటూ మండిపడ్డారు. దీనికి జెలెన్స్కీ కూడా అంతే స్థాయిలో బదులిచ్చాడు. తమ దేశంలో తాము ఉంటున్నామని, ఎవరికి తల వంచే ప్రసక్తే లేదని చెప్పాడనమాట. సో ఇక్కడ ఇద్దరి మధ్య ఏ స్థాయిలో జరిగిందనేది ఈ మాటల కామెంట్స్ చూస్తే అర్థం చేసుకోవచ్చు. నిజానికి మనం ఆ వీడియోస్ కూడా పెట్టొచ్చు, కానీ కొంచెం ఇంటర్నేషనల్ అంశాలు కదా, కాపీ రైట్స్ అవి కొంచెం ఎక్కువ వస్తాయి, అందుకని నేను పెట్టట్లేదు. సో మీరు ట్విట్టర్లోను కానీ లేదా ఇతర సోషల్ మీడియా పేజీల్లో చాలా వీడియోస్ బయటకు వచ్చాయి. వాళ్ళిద్దరూ ఎందుకంటే ఓపెన్గా మీడియా ముందే, విలేకరుల ముందే వాళ్ళు ఇద్దరు వాగ్వాదం, ట్రంప్ అడగడం, అతను ఎదురు ప్రశ్నించడం, అరే మేము మీకు ఎప్పటి నుంచో సాయం చేస్తున్నాము, మా దగ్గర నువ్వు సాయం పొందుతున్నావు, నువ్వు డిమాండ్ చేసే పరిస్థితుల్లో లేవు అని ట్రంప్ చెప్పడం, మేమేమి మీ మీద ఆధారపడలేము, మాకు ఆత్మాభిమానం ఉంది, సో మా బతుకేదో మేము బతకగలమని చెప్పి జెలెన్స్కీ చెప్పడం, ఇవన్నీ కూడా మీ ప్రెస్ అందరి ముందు వచ్చాయి. దాంతో ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇక్కడ ఓవరాల్గా ఉక్రెయిన్ మీద అయితే ప్రపంచంలో చాలా దేశాల్లో ఉక్రెయిన్ మీద కొంత సింపతి ఉంది, సానుభూతి ఉంది. వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు, చిన్న దేశమైనప్పటికీ రష్యా వంటి పెద్ద దేశంతో చాలా స్ట్రాంగ్గా పోరాడుతున్నారనే సింపతి ఉంది. దాన్ని అమెరికా వీళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్యూర్లీ వాణిజ్య ఒప్పందాలు, శాంతి ఒప్పందానికి పిలిచి ఆర్థికపరమైన అంశాలు మాట్లాడడం కొంతమంది తప్పుపడుతున్నారు, ట్రంప్ వైఖరిని తప్పుపడుతున్నారు అనమాట. సో అందుకే ఈ విషయంలో ఇంకా అప్డేట్స్ ఏంటి, నిజంగా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. మీ ఉద్దేశం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. Thank you.